మన రజక సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మన బీసీ బిడ్డ, బడుగు బలహీన వర్గాలకు ఒక ఆశా జ్యోతి, ఒక చైతన్య మూర్తి. ఎందుకొరకంటే ఐక్యతకు మారు పేరు మన చాకలి ఐలమ్మ గారు. పెద్దలు చెప్పినట్టు సమాజంలో చైతన్యం లేని కాలంలోనే ఒక చైతన్య స్ఫూర్తితోన రజాకర్లు దొరలపైన ఒక మహిళ అయినా కూడా యుద్ధం చేసి విజయం సాధించిన ఆ మహిళను మనంతా స్ఫూర్తి తీసుకొని భవిష్యత్తులో కూడా బీసీలంతా ఐక్యతతోన మనకు కావాల్సిన ఏ వనరులైనా రాజ్యాధికారానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. ఆ మాతృమూర్తిని మనం ఆదర్శంగా తీసుకొని భవిష్యత్తులో మనకు నలభై రెండు శాతం రిజర్వేషన్ మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. ఇంకోటి చాలా పెద్దలు చెప్పారు, విద్యా సంస్థకు అమ్మ అమ్మ పేరు పెట్టడం. ఇలాంటి మాతృమూర్తులకు విద్యా సంస్థలతో పాటు పాఠ్య పుస్తకాల్లో కూడా వీళ్ళ చరిత్రను తెలియజేసే బాధ్యత కూడా మన లోపల ఉంది. ఎందుకొరకంటే భవిష్యత్ తరాలలో మన బీసీ బిడ్డలు ఎలాంటి, ఇప్పుడు చాలామంది బీసీలు వాళ్ళ చరిత్ర కనుమరుగు చేసిండ్రు. దాన్ని మనం ఏం చేయాలంటే వాళ్ళ చరిత్రను పాఠ్యపుస్తకాలు పెట్టడం వల్ల భవిష్యత్తు తరాలకు కూడా మనం మేలు చేసినట్టయితుంది. ఇంకోటి నా విజ్ఞప్తి ఏంటంటే భవిష్యత్ తరాలకు మనలో చరిత్ర తెలవడం వల్ల వాళ్ళు కూడా చైతన్యమై ఐక్యత పెరిగి మన బీసీలంతా ఒక చైతన్యంగా విద్య విద్యను అన్ని రంగాల్లో గొప్ప ఉన్నత స్థానం ఉండాలని చెప్పి నాకు నాకు మనస్ఫూర్తి కోరిక. ఇది ఒక్కటే కాదు, అన్ని ఇదే స్ఫూర్తితోన అందరం కులాలకు మతాలకు అతీతంగా మనకు కావాల్సిన రాజ్యాధికారాన్ని పొందాలని చెప్పి మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు.